Hello friends, hi friends, welcome to Summu vlogzz. మేము ఇవాళ రాజు పార్క్కి వెళ్ళాం. మీ పిల్లలను కూడా ఇట్లా పిలిచకపోండి, సెల్లులు తగిలితే అవి చదివిపోతారు. అందుకే ఇలా పార్క్ పిలిచకపోండి. హలో ఫ్రెండ్స్, నేను చూడండి ఎంత బాగా ఎనర్జీగా ఎంత బాగా ఉయ్యాలూగుతున్నానో, నేను ఎంత బాగా ఆడుకుంటున్నానో చూడండి. మీ పిల్లలు కూడా సెల్లు తగిలితే వీడియోలు చూపించండి. పార్క్ ఒక మంచి ప్లేస్, it really దానికి చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా ఎనర్జీ ఉంటుందో. మీ పిల్లలు కూడా ఫోన్ తగలకుండా చూసుకోండి. ఒక వన్ అప్పుడప్పుడు పిల్లలని పార్కుకు పిలుచుకొని పోతూ ఉండాలా. చూడండి ఎంత బాగా, చూడండి నేను మా మమ్మీ ఎంత బాగా ఆడుకుంటామో. అప్పుడప్పుడు మీరు కూడా వెళ్ళి ఈవినింగ్ వాకింగ్ చేస్తూ ఉండండి. చూడండి ఎంత బాగా ఇక్కడ మా అత్తమ్మ, మా చెల్లి, నేను చూడండి ఎంత బాగున్నామో.
ఇక్కడ మా అత్తమ్మ, ఇక్కడ మా డాడీ.
Please like and subscribe my channel. ఇంకా బాయ్ బాయ్.